హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
ఆంధ్రప్రదేశ్లో ఏపీటెట్కి సంబంధించిన పరీక్ష కేంద్రాలపైన ఒక అప్డేట్ అయితే ఉంది. ఇంకా ఎవరైనా సరే పరీక్ష కేంద్రాలు ఎంపిక కనుక చేసుకోకపోయినట్లయితే వీలైనంత త్వరగా ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్స్ని అయితే చూస్ చేసుకోండి. ఎందుకంటే మనకు మొదటిసారి ఒక 4 సెషన్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూపిస్తే అప్పుడు మనం ఎంపిక చేసుకోకపోయినట్లయితే ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ ట్రై చేస్తే ఓన్లీ 2 సెషన్స్ అని చూపించడం జరుగుతుంది. ఓకేనా? అంతేకాకుండా మీ యొక్క లోకల్ ఏరియాస్ అంటే మీ యొక్క లోకల్ డిస్ట్రిక్ట్ ఏదైతే ఉందో అది కాకుండా వేరే జిల్లాలు లేదంటే వేరే స్టేట్కి సంబంధించి చూపించడం జరుగుతుంది. మార్నింగ్ మీకు ఒక అప్డేట్ అయితే ఇచ్చాను, మళ్ళీ మీకు రిక్వెస్ట్ అనేది చేస్తున్నాము. వీలైనంత త్వరగా మీరు ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్స్ని ఎంపిక చేసుకుంటే మీ యొక్క లోకల్ పాయింట్లోనే మీకు కావాల్సిన సెషన్స్లో ఎగ్జామ్ రాసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. లేదు అనుకుంటే చాలా ఇబ్బంది అయితే పడతారనమాట. అఫీషియల్ వెబ్సైట్లో మీరు వన్స్ ఇక్కడ స్క్రీన్ మీద ఆల్రెడీ చూపిస్తున్నాను, మొబైల్లో కూడా ఇది ఓపెన్ అయితే అవుతుంది. అక్కడ మీ యొక్క క్యాండిడేట్ ఐడిని, డేట్ ఆఫ్ బర్త్ని క్యాప్చర్ ఎంటర్ చేసి లాగిన్ అయిపోయి స్క్రీన్ మీద కనిపిస్తున్న విధంగా మీరు మీ యొక్క పరీక్ష కేంద్రాన్ని అయితే ఎంపిక అయితే చేసుకోండి. ఓకే, సెషన్స్ అనేవి మనకు ఒకసారి ఏమో 4 చూపిస్తున్నారు, తర్వాత ఇంకొక 1 అవర్ తర్వాత చూస్తే ఓన్లీ 2 ఉంటున్నాయి. అదే కాకుండా పరీక్ష కేంద్రాలకు సంబంధించి మన యొక్క జిల్లాలు కాకుండా వేరే జిల్లాలు చూపిస్తున్నాయి అన్నమాట. మనవి ఆల్రెడీ ఫిల్ అయిపోయి చూపించట్లేదు. ఓకే, ఇటువంటి ప్రాబ్లం అనేది మీరు ఫేస్ చేయకూడదు. ఆల్రెడీ నేను చాలామంది క్యాండిడేట్స్కి అయితే సబ్మిట్ అనేది చేస్తున్నాను కాబట్టి మీకు ఇది చెప్తున్నాను. ఓకే, అందువల్ల దయచేసి ఇంకా ఎవరైనా సరే క్యాండిడేట్స్ కనుక ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్ సంబంధించి ఇన్ఫర్మేషన్ సబ్మిట్ చేయకుంటే లక్కీగా మీకు మీ యొక్క జిల్లాలోని ఒక 4 సెషన్స్ కనుక చూపించినట్లయితే మీకు కావాల్సిన సెషన్స్లో మీ యొక్క జిల్లాలో ఎంపిక చేసుకొని సబ్మిట్ అనేది చేసుకోండి. ఎక్కువ టైం కూడా పట్టదు, ఎందుకంటే మొబైల్లో చూపిస్తుంది. ఎందుకంటే అందరి దగ్గర కంప్యూటర్స్ అనేవి అందుబాటులో ఉండకపోవచ్చు, అందుకని మొబైల్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, సో గైస్ అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే మీరు మరొకసారి ఈ యొక్క ఎగ్జామ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీద ఇంకెవరైనా సరే సబ్మిట్ చేయకపోతే మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ చెప్పండి. వాళ్ళు కూడా ఈ ఎగ్జామ్ సెంటర్స్ అనేది వీలైనంత త్వరగా సబ్మిట్ చేసుకుంటారు. లేదంటే వారికి వేరే ఏరియాస్లో వేరే జిల్లాల్లో వారు ఏదో ఒక సెషన్లో రాసుకునే పరిస్థితి అయితే వస్తుందన్నమాట. ఆప్షనల్గా మనకు వేరేదైతే ఉండదు. సో అందువల్ల ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాను. చాలామందికి కూడా ఇలాగే జరుగుతుంది, వాళ్ళందరూ కూడా నాకు కాల్ చేస్తున్నారు. అలాగే నేను కూడా చాలామందికి సబ్మిట్ చేశాను కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాము. వీలైనంత త్వరగా ఇవి కంప్లీట్ అనేది చేసుకోండి. ఓకే, హాల్ టికెట్స్ అనేవి రాగానే మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను అది కూడా. Thank you, thanks for watching this video.